హాయ్ అందరికీ. చాలా రోజులైంది కదా వీడియోస్ చేసి. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, మీకు ఆల్రెడీ తెలుసు కదా, నా ప్రాబ్లమ్స్ కోసం సంబంధించి అన్ని వీడియోస్ నేను చేస్తున్నాను కదా. అయితే నిన్నటి నుంచి ఏమవుతుంది అంటే, అసలు మా ఇంట్లో ఉన్నారు కదా మా పతివ్రత భర్త రవికృష్ణ గారు అండ్ వాళ్ళ ఆడ వెనకాల చెంచాల్లా తిరుగుతున్న మా అమ్మ అన్నయ్యలు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే తెగ ఫోన్లు చేసేస్తున్నారు అనమాట. అది ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళు ఏదో ప్లాన్లో అయితే ఉన్నారు, అదైతే నాకు అర్థమవుతుంది. వాళ్ళు నన్ను ఏ విధంగా అయినా కూడా ఇంటికొచ్చి ఇబ్బంది పెట్టినా లేదా ఫోన్లు చేసినా వాళ్ళు ఏదో ప్లానింగ్లో ఉన్నట్టు అర్థం అనమాట. అయితే మీ అందరి సమక్షంలో ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను. మీరైతే వీడియోస్ అనేది అయితే మట్టుకు అందరికీ షేర్ చేయండి, ఇదంతా తెలియాలి. ఎందుకంటే వాళ్ళు ఇంకేదో ప్లాన్లో ఉన్నారు, అదైతే నాకు అర్థమవుతుంది. ఆ ప్లాన్ ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు తెలుస్తుంది కూడా. అయితే మీ అందరి సమక్షంలో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, వాళ్ళకి అసలు కనీసం మనుషులని కూడా అనిపించి వాళ్ళకి తెలియట్లేదు. మరి వాళ్ళ పిల్లలతో మన్నీలు ఎలా కాపురాలు చేస్తున్నారో, లేదా మా అమ్మ ఎలా బ్రతుకుతుందో, లే ఇంకా రవికృష్ణ అయితే అసలు ఇంకా మనిషి జాతికే కొట్టలేనట్టు అనమాట ఆ రకం అయితే. అయితే వీళ్ళందరికీ నేనేం చెప్పాలనుకున్నానంటే, వీళ్ళందరూ తెగ ఫోన్లు చేసి, అంటే ఏదో ప్లాన్ అయితే వేస్తారు, తెగ ఫోన్లు చేసేస్తున్నారు. అసలు మీ అందరికీ నాతో ఏంటి సంబంధం చెప్పండి ఒకసారి. మీరా మంచిగా చూసుకోరు, మమ్మల్ని మంచిగా ఎక్కడ దగ్గర ఉండనివ్వరు. ఇప్పుడు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి ఒకసారి. పిల్లల స్కూళ్ళు అంటారు, పిల్లల కాలేజీలు అంటారు. అంటే పిల్లల స్కూలు కాలేజీ ఉంటే సరిపోద్దా? పిల్లలకంటూ ఒక ఇల్లు, పిల్లలకంటూ ఒక తిండి, పిల్లలకంటూ ఒక బట్ట, పిల్లలకంటూ ఒక మనశ్శాంతి, అవి ఏమి ఉండవసరం లేదా? అవి ఇవి స్కూలు కాలేజీలు అని చెప్తున్నారు కదా, అంటే ఈ విధంగా మళ్ళీ మీరే మంచి అయిపోవాలనా? మంచి అవ్వండి, అన్ని విధాలు అవ్వండి. ఇంటి రెంట్ కట్టాలి రెండు నెలది, రెండు నెలది ఇంటి ఇంటి రెంట్ కట్టాలి. అంటే అది హౌస్ ఓనర్ ఫోన్ చేశారు, ఏంటి ఏం చెప్పాలి? రెంట్ కట్టండి, డబ్బులు పంపించండి, రెంట్ కడతాను నేను. ఇంట్లో రేషన్ లేదు, రేషన్కి డబ్బులు పంపించండి, రేషన్ వేస్తాను. పిల్లలకి బట్టలు కొంటాను, డబ్బులు పంపించండి, ఫీజులు కడతాను. ఏ స్కూల్లో అయితే ఉన్నారో ఆ స్కూల్లోని ఫీజులు కడతాను, కాలేజీలో జాయిన్ చేస్తాను. అవన్నీ డబ్బులు పంపించకుండా మమ్మల్ని ఎందుకు దొబ్బడం చెప్పండి? దేనికి అసలు?
లేదు మీరు చేసిన తప్పుల్ని మళ్ళీ మీరే కప్పిపుచ్చేసుకోవడానికి ఇంకొక తప్పు, ఆ తప్పు బయటపడకుండా ఉండడానికి మళ్ళీ ఇంకో తప్పు, ఇలా తప్పులే చేస్తున్నారు తప్ప ఏదైనా ఒక మంచి పని చేశారా చెప్పండి? ఏదైనా వద్దు. కొన్ని ఇప్పుడు నేను అడిగానా ఇవి మంచి పనులు చెయ్యండి, అది చెయ్యరు. మీరు చెయ్యరు నాకు అని మీరు చెయ్యరని నాకు అర్థమైంది. ఆ బ్యా ఇంకెందుకు తిట్టడం కూడా నా నోట్లో నుంచి అనవసరంగా నేను చెడ్డ అయిపోతున్నాను. ఆ ఎదవ ఎలాగో చెయ్యడు. అప్పుడు మూసుకొని ఉండండి మీరందరూ. దేనికి నేను నా పాటలు నేను పడుతున్నాను కదా, నా పిల్లల్ని ఎలాగో పెంచుకోవడానికి ట్రై చేస్తున్నాను కదా, నా పిల్లల్ని ఎలాగో తిండి పెట్టడానికి ట్రై చేస్తున్నాను కదా, నా పిల్లలకి ఎక్కడో దగ్గర నీడ ఉండడానికి ట్రై చేసుకుంటున్నాను కదా, నా పిల్లలు నేను ఎలాగో బతకడానికి ట్రై చేస్తున్నాను కదా. మీకేటి బాధ? అలా కూడా బతకొద్దా మేము? అలా కూడా ఏది చెయ్యొద్దా? నా పిల్లల్ని చదివించుకోవడానికి ఎలాగో ట్రై చేస్తున్నాను కదా, ఏదో ఒకటి నేను ఏదో పాటలు పాడుతున్నాను కదా. ఇప్పుడు ఏంటి మీ బాధ ఏంటి? దేనికి మీ మీద ఏదో వచ్చేస్తుందనా? మీ మీద ఏదో పెట్టనులే, సరేనా? మీరు ఇప్పుడు మీ భయం అంతా ఏంటి అంటే నేనేదో పెట్టేస్తాను అని, అంతేనా? ఏటి పెడితే ఏటి పీకగలవు చెప్పు. నేను నువ్వైతే పోలీసుల్ని మేనేజ్ చేసేస్తావు, లాయర్ని మేనేజ్ చేసేస్తావు, ఇంకా ఇంకా డాక్టర్స్ని మేనేజ్ చేసేస్తావు, ఇంకా అందరి మనుషులను అందరినీ మేనేజ్ చేసేస్తావు మిస్టర్ రవికృష్ణ. ఇంక నేనేం చేయగలను చెప్పు నిన్ను? అలా చచ్చిపో నువ్వు అలాగంతే. మిస్టర్ రవికృష్ణ చచ్చిపో నువ్వు. ఎందుకు వచ్చింది మాతో? ఎందుకు నన్ను మమ్మల్ని ఎందుకు తినేస్తున్నావు? నువ్వు ఎలాగో బ్రతికించవు కదా, లే మమ్మల్ని బతకనివ్వట్లేదు. ఏదో ఒకటి చెయ్యాలి. రెండు నువ్వు చేయలేనప్పుడు నువ్వు బ్రతికే వేస్ట్, నువ్వు చచ్చిపో. లేదా నువ్వు బతకాలనుకుంటే బతుకు. నిన్నెవ్వడు మేమేది మీ ఎవరు ఏమి పీకలేరు, అర్థమైపోయింది అది నిన్ను. సరేనా? ఇప్పుడు నేను ఏది పీకలేను అనుకుందాం, అనుకుందాం అమ్మ అంటూ ఉంటుంది కదా, అనుకుందాం. అలాగే ఉండొచ్చు కదా శుభ్రంగా. అడ్డంగా అరవై వేలు డెబ్బై వేలు మిగిలిపోతుంది, తిను. నువ్వు ఎలాగో పిల్లలకి దేనికి ఇవ్వవు కదా, పిల్లలకి ఏది చూడవు కదా, మరి ఎందుకు ఓవర్ యాక్షన్ మెసేజ్లు ఎందుకు పెడతావు? పిల్లలు కాలేజు, స్కూలు అడ్మిషన్స్ ఏదో ఏదో పెంచి పోషించేసిన వాళ్ళ నువ్వు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ప్రాణహాని ఉంది అనుకుని దొబ్బుకొని వెళ్ళిపోయావు ఇంట్లో నుంచి సంవత్సరం క్రితమే. రెంట్ అడ్వాన్స్ కూడా వాడుకొని వెళ్ళిపోయావు. నీకు అలాంటి ఇంటితో నీకేం సంబంధం ఉంది? అలాంటి మనుషులతోటి అలా అనుకో అలా నిందలేసిన మనుషులతో నీకేం సంబంధం అసలు? నువ్వు ఎవడవరా నువ్వు అసలు? నువ్వు ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. ఇంకా ఆడపిల్లలు ఉసురు, చిన్నపిల్లలు ఉసురు ఎంతకని తీసుకుందాం అనుకుంటున్నావు నువ్వు అసలు? నీకంటే భయం లేదు. ఏ పోలీసు ఏ లాయరు ఏమి చెయ్యలేడు, ఏ మనుషులు ఏమి చెయ్యలేరు అన్న నీకు ఒక ఇది అహం అనమాట. ఎవరు ఏం పీకలేరు, వాళ్ళు నేను చెప్తేనే. సరే చెప్పు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి గీసేసావు? మా అమ్మతో ఫోన్లు, మా అమ్మ ఆవిడైతే ఫోన్లు ఆపదు, ఎందుకు చేస్తుందో తెలీదు. ఫోన్లు చేసేస్తే మేమేమో బతికేస్తాం అనుకుంటుంది ఆవిడ.
ఫోన్లు చేసేస్తే ఏదో తిండి వచ్చేస్తుంది అనుకుంటుంది, ఫోన్లు చేసేస్తే ఏదో ఫీజులు కట్టివచ్చు అనుకుంటుంది, ఫోన్లు చేసేస్తే ఆ ఫోన్లు అంటే ఏవో రెంట్లు కట్టేసే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటుంది. ఎందుకు అసలు మీ బాధ ఏంటి? మా అమ్మ బాధ, నీ బాధ, మీరు మంచోడు అనిపించుకోవాలి అంతేనా? అనిపించుకోవడానికి నన్ను నా పిల్లల్ని ఎలా పడితే అలా నిందలేసేసి చెడ్డ చేసేసి రోడ్డు పాలు చేసేస్తారు అంతేనా? నువ్వు ఇంకో టార్గెట్ పెట్టుకున్నావు కదా పిల్లల్ని నన్ను పిచ్చి హాస్పిటల్లో వేయాలని. ఇప్పుడు ఓహో ఆ ప్లాన్లో ఉన్నా, ఆ ప్లాను ఇచ్చేయడానికి మా అన్నీలు నువ్వు మా అమ్మ మొత్తం రెడీగా ఉన్నారా? లేదు అంటే నువ్వు ప్రాణహాని అనుకొని నిందేసి వెళ్ళిపోయావు కదా, ఆ నిందని రివర్స్గా నువ్వే మమ్మల్ని, నీకు దొరికితే నువ్వే మమ్మల్ని చంపేసి మేమే చచ్చిపోయామని క్రియేట్ చేసేలాగా చేసేద్దాం అనుకుంటున్నావా? లేదు అంటే ఇంకా చాలా ఉంటాయిలే, నీకు చాలా ఇంకా కొత్తగా ఏదో ఆలోచించే ఉంటావు, నాకు అర్థమవుతుంది. సరే చూద్దాం ఏం జరుగుతుందో, సరేనా? రెడీగా ఉండు.